Welcome to T two B Live. మా T two B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ తలవా యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న latest movie Jai Lava Kusha shooting recent గా మొదలైంది. కాగా ఎన్టీఆర్ మార్చి పదిహేనున నుండి షూటింగ్ లో నాన్ స్టాప్ గా పాల్గొంటున్నాడు. కాగా ఈ సినిమా ఇప్పటికి రెండు షెడ్యూల్స్ ను కంప్లీట్ చేసుకుంది. కాగా ఒకటి ఎన్టీఆర్ లేకుండా జరగగా మరొకటి ఎన్టీఆర్ ఉండగా వారంలో అనుకున్న సీన్స్ అన్ని అనుకున్నట్లు ఎన్టీఆర్ తో చేశారట. ముందుగా ఈ షెడ్యూల్ ని పది రోజులకు అనుకున్న ఎన్టీఆర్ సూపర్ స్పీడ్ తో వారంలోనే కంప్లీట్ చేశాడట. ఎన్టీఆర్ యాక్టింగ్ కి అందరు డైరెక్టర్స్ షాక్ అయినట్లే బాబీ కూడా షాక్ అయ్యాడట. డైలాగ్ పై ఎన్టీఆర్ కు ఉన్న పట్టు మరే హీరోకు లేదు అంటూ మెచ్చుకున్నాడట బాబీ. కాగా ఇప్పుడు మరో షెడ్యూల్ కూడా జరుగుతుండగా ఎన్టీఆర్ రెస్ట్ తీసుకోకుండా నాన్ స్టాప్ గా షూటింగ్ పూర్తి చేయాలని భావిస్తున్నాడట. దాంతో కళ్యాణ్ రామ్ కూడా సినిమాను అనుకున్న సమయానికి రిలీజ్ చేయాలని భావిస్తున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.